అందరికీ నమస్కారాలు. This is G R Chatla, Gajjaram Chatla. మన కౌమారామృత శతకంలోని పోయినసారి వీడియో కంటిన్యూషన్లో ఇది ఇంకో వీడియో. తదుపరి కవితలకు వెళ్దాం. పోయిన వీడియోలో మనం ఈ కిషోర దశలోని గందరగోళ పాత్ర గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరి ఆ పాత్ర యొక్క ఎఫెక్ట్, గందరగోళం యొక్క ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందో ఈ కవితల ద్వారా తెలుసుకుందాం. కవిత చదువుతాను. గురువులు గురుతుల్యులతో వితండవాదాలు, గురువులు గురుతుల్యులతో వితండవాదాలు, మన ఇతిహాసాల్లోనే తెలియని అనుమానాలు, మన ఇతిహాసాల్లోనే తెలియని అనుమానాలు. చదువుల్లో శ్రద్ధ తగ్గి, చదువుల్లో శ్రద్ధ తగ్గి మార్కుల్లో కోత, మార్కుల్లో కోత. ముభావంతో ఏకాంతం, ముభావంతో ఏకాంతం అమృతపుత్ర. ఇంకా దీని భావం ఏం రాశామంటే, కొందరు మన పురాణాల పట్ల అనుమానాలతో, పంతులతో అనవసరంగా వాదనలు చేస్తుంటారు. చిన్నబోయి ఏకాంతంగా గడుపుతారు. చదువు అంటే శ్రద్ధ ఉండదు. మార్కులు అంత అంతంత మాత్రమే పొందుతారు. తార్కిక చింతన, విచక్షణ లేని ఆలోచన, అతి తెలివితో సొంత ఆలోచనలతో సందిగ్ధావస్థలోకి వెళతారు. ఇదంతా కూడా ఈ గందరగోళ పాత్ర యొక్క ఎఫెక్ట్ అన్నమాట. వీళ్ళు ఎట్లా తయారవుతారంటే మానసికంగా కృంగిపోయి ఉంటారు. వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉంటాయంటే, అప్పటి వరకు ఉన్న బాల బాల్య దశలో తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు చెప్పిన మన మహాభారతం కానీ, రామాయణం కానీ, భాగవతం లాంటి లోని కథల్ని విని ఆకర్షితులవుతారు. వాటిని ఫాలో అవుతారు, వాటిని సత్యాలుగా నమ్ముతారు. కానీ ఎప్పుడైతే ఈ కిషోర దశ వాళ్ళలో ప్రవేశిస్తుందో వాటన్నిటికీ వ్యతిరేకంగా ఆలోచించడం మొదలు పెడతారు. ఇక ఈ గందరగోళ పాత్రలోకి వెళ్ళిన తర్వాత మరీ వ్యతిరేకిస్తారు. వాళ్ళన్నీ అబద్ధాలు చెప్పారు, వాళ్ళు చెప్పినన్ని సత్య దూరాలు అన్న ఆలోచనలు వాళ్ళ మెదడులోకి వస్తూ ఉంటాయి. ఎటువంటి అంటే, అయితే వాళ్ళు వాళ్ళ గురువులతోని, ఎవరైతే క్లోజ్గా ఉండే గురువులు ఉంటారో వాళ్ళు గురువుల గురుతుల్యులు అంటే గురువులు లాంటి పెద్దలతోని కూడా విదండవాదాలు చేస్తూ ఉంటారు. ఏమనంటే, రామాయణం గురించి చాలా గొప్పగా చెప్పినారు కదా, మరి రామాయణంలో రాముడు దేవుడైతే శూర్పణఖ, రావణుని చెల్లె శూర్పణఖ ముక్కు చెవులు లక్ష్మణుడి చేత ఎందుకు కోయించాడు?
అట్లా కోయించడంతోనే కదా రావణాసురుడి కోపం వచ్చి తన చెల్లెల మీద అభిమానంతో సీతను ఎత్తుకెళ్ళి అశోకవనంలో ఉంచాడు. ఇందులో మొదట తప్పు చేసింది ఎవరు? రాముడు. అయితే రాముడు చేసిన తప్పును కప్పిపుచ్చి రావణుడిదే తప్పు అన్నట్టుగా రామాయణంలో చిత్రించారు. మరి అట్లా తీసుకెళ్ళిన సీతను ఆయన ముట్టుకోలేదు, పట్టుకోలేదు, చెరచలేదు, చాలా పవిత్రంగా ఉంచినాడు కదా. మరి రావణుని బుద్ధిమంతుడు ఎందుకన్నారు? మళ్ళీ విభీషణుని అడ్డు పెట్టుకొని రాముడు రావణుని చంపినాడు కదా, ఇవన్నీ ఏ ధర్మానికి నిదర్శనాలు అని పెద్దలతో వాదిస్తుంటారు వీళ్ళు. వాళ్ళు ఎంత చెప్పినా వీళ్ళ తెలివి తక్కువతనానికి అవి అబ్బవు, ఇంకా వితండవాదం చేస్తూ ఉంటారు. సరే, రామాయణం సరే, మహాభారతానికి వస్తే సరే, రామాయణంలో మళ్ళీ సీత మహాసాధ్వి, ఆమెను శంకించి అగ్ని పరీక్ష పెట్టినాడు కదా రాముడు, ఎంతవరకు సమంజసం అని అడుగుతారు. ఇక మహాభారతంలో కర్ణుడు తప్పకుండా అర్జునుని ఓడించేవాడే, ఓడిస్తాడని తెలిసి ద్రోణుడు ఏం చేశాడు? విలువిద్య ప్రదర్శనను ఆపేసాడు. ఒక కులాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళు క్షత్రుడు కారు అన్న ఒక అనుమానంతో అర్జునుడు రక్షించాడు. మళ్ళీ ఏకలవ్యుడనే ఒక బీద అటవీ జాతి వీరుణ్ణి గురుదక్షిణగా బొటనవేలు అడిగాడు. ఆయన ఫోటో పెట్టుకొని ఆయన విలువిద్య నేర్చుకుని సహజంగా వీరుడైపోయి అర్జునుడు లాంటి వ్యక్తుల్ని కూడా ఓడించే శక్తి సామర్థ్యాలున్న ఏకలవ్యుడి బొటనవేలు విరిచేసినాడు కదా గురువు, ఇది గురువుల లక్షణమా అని అడుగుతారు. ఇక కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అధర్మ యుద్ధం జయించి పాండవుల్ని గెలిపించాడు, ధర్మరాజు చేత అబద్ధమాడించాడు. అశ్వత్థామ అతః కుంజర, అశ్వత్థామ అతః అని గట్టిగా అనిపించి కుంజర అని మెల్లగా అనిపించి అది అబద్ధం ఆడినట్టు కాదా? ఇక భాగవతంలో గజేంద్రుడు ప్రాణాపాయ స్థితిలో ఉండి శ్రీ విష్ణువును ఎంతగా వేడుకున్నా కూడా రాడు. ఎందుకు రాడు అంటే నువ్వు నన్ను తప్ప వేరే దేవుని పూజించొద్దు అన్న ఉద్దేశంతో. చివరిలో గజేంద్రుడు నీవు తప్ప ఇతః పదం నీవు తప్ప ఇతః పరం బెరుగా, అని చెప్పి శ్రీవిష్ణువు కొలిస్తే అప్పుడు ఆహా నా ఒక్కరిని పూజిస్తావా, అందుకే వస్తున్నా అని చెప్పేసి వచ్చి రక్షిస్తాడు. ఇది స్వార్థం కాదా? అంటే విష్ణువును పూజిస్తే వేరే దేవుని పూజించొద్దా అని నిర్మోహమాటంగా ఈ అపరిపక్వ మనస్కులు, ఈ కౌమార దశలో ఉన్న వాళ్ళు నిలదీస్తారు గురువుల్ని, పెద్దల్ని, తాతల్ని, అమ్మమ్మ నానమ్మల్ని. వాళ్ళు ఎంత సమాధానపరిచినా అరే అదంతా దైవలీల, అది దాని వెనుక లోక కళ్యాణం ఉంటుంది, ప్రతి సంఘటన వెనుక ఒక లోక కళ్యాణం, ఒక మంచితనం, ధర్మ సంరక్షణ ఉంటుంది అని వీళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వాళ్ళ మైండ్కి ఎక్కదు. ఎందుకంటే అది హార్మోన్స్, కౌమార దశ ఎఫెక్ట్. పైగా నిందిస్తారు కూడా, మీరు మమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు, తప్పులు చేయాలని చెప్పేసి ఇటువంటి చెప్తున్నారని చెప్పేసి నిందిస్తారు. ఇది ఈ గందరగోళ పాత్ర యొక్క ధర్మాలు. ఇక నెక్స్ట్ కవితకి వెళ్దాం. అట్లా వాదించిన తర్వాత ఇంకా వాళ్ళు గమ్మునుండి మెల్లమెల్లగా పెద్దల్ని చేరువ కావడానికి ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే ఇదంతా ఇంత గందరగోళంగా, ఇంత వాదనలు ప్రతివాదనలు ఎందుకు, వాళ్ళే చెప్తున్నారు, ఇష్టం ఉంటే విందాం లేకపోతే లేదు అని మెల్లగా కాంప్రమైజ్గా వచ్చేసి పెద్దల దగ్గర, గురువుల దగ్గర కొంచెం నెమ్మదిగా మాట్లాడడం, బుద్ధిమంతులా ప్రవర్తించడం మొదలుపెట్టినా కూడా వాళ్ళు నమ్మరు. వీడికి ఏదో పిచ్చి పట్టినట్టుంది, మన ఇతిహాసాల్ని వీళ్ళు పరిహాసం చేస్తారా అన్న ఉద్దేశంలో ఉంటారు. ఇప్పుడు ఎంత నిమ్మలంగున్నా నమ్మని ఆత్మీయుల్ని, ఎంత నిమ్మలంగున్నా నమ్మని ఆత్మీయుల్ని, తన ఉనికిని గుర్తించని తమ గృహ జనాల్ని, తన ఉనికిని గుర్తించని తన గృహ జనాల్ని, ఏవగింపు కలుగునట్లు ఏవగింపు కలుగునట్లు నిద్రాహారాలు మానే నిద్రాహారాలు మానే విషాద మానస స్థితి అమృతపుత్ర, విషాద మానస స్థితి అమృతపుత్ర. దాని అర్థం ఏంటంటే, తాము ఎంత మంచిగా ఉందామని ప్రయత్నించినా ఆత్మీయులు, ఇంటిలోని వారు నమ్మకపోవడంతో విసిగిపోయి మనసు స్థిరం లేకుండా అవుతుంది. నిద్ర తిండి మానేసి తమలో తామే ఏడుస్తూ ఏకాంతంగా గడుపుతారు ఈ సున్నిత మనస్కులు. ఇది కిషోర దశలో వీళ్ళ పాత్ర, అంటే వీళ్ళు చేరుకునే స్థితి. ఇక దాదాపుగా ఈ ఆరంభ దశ ఇంతటితో ముగిసినట్టే.
కాదు, ముగియకుండా ఇంకా ఇంకా కొంచెం మాట్లాడుకుందాం దీని గురించి ఇంకో వీడియోలో. ఇక దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, నమస్తే.